హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా R P Rosters A to Z YouTube channel సబ్స్క్రైబర్లకి, అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే కనుక, సో మనం వినాయక చవితి సందర్భంగా ఒక ఆఫర్ అనేది తీసుకురావడం జరిగిందండి. ఆ ఆఫర్ ఏంటంటే కనుక, మన దగ్గర పెరు క్రాస్ to పెరు క్రాస్ పెట్టలకి, పెరు క్రాస్ పుంజుకి మనం క్రాస్ చేయించామండి. సో వాటికి సంబంధించిన ఒక ఇరవై గుడ్లు అయితే మొట్ల మీద ఉన్నాయండి. సో ఆ ఇరవై గుడ్లు మనం వాటి పిల్లలు పిల్లలు వచ్చేసరికి సేల్ పెడదాం అనుకున్నామండి, ఆఫర్ ఆఫర్ సేల్. సో అది ఏంటంటే కనుక ఒక్కొక్క పిల్ల వచ్చేసరికి ఆరు వందల అరవై ఆరు రూపాయలండి. చాలా చాలా మంచి క్వాలిటీ పెరు క్రాస్ పుంజు, అదేవిధంగా పెరు క్రాస్ పెట్టలండి. టూ టాప్ క్వాలిటీ పెట్టలు కూడా. సో మీరు పుంజు చూడొచ్చు. అదేవిధంగా పెట్టలు వచ్చేసరికి ఆల్రెడీ ఒక పెట్ట అయితే మొట్టు మొట్టు మీద ఉందండి, మీరు వీడియోలో కనిపిస్తుంది మీకు. రెండో పెట్ట వచ్చేసరికి సేమ్ క్వాలిటీ పెట్ట, కాకపోతే అది గుడ్లు సరిగ్గా అనకదని చెప్పేసి అని దాని గుడ్లని వేరే పెట్ట దగ్గర అనకబెట్టడం జరుగుతుందండి. సో రెండు పెట్టలతో ఇరవై గుడ్లు ఉన్నాయండి. ఇందులో పది పిల్లలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో టూ టాప్ క్వాలిటీ పిల్లలు ఇస్తామండి, మంచివి ఇస్తాము. సో పది పిల్లలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క పిల్ల వచ్చేసరికి ఈ ఆఫర్లో కాబట్టి ఆరు వందల అరవై ఆరు రూపాయలు పడుతుందండి ఒక్కొక్క పిల్ల. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా యొక్క నెంబర్ని అయితే డిస్క్రిప్షన్లో ఇస్తామండి, దానికి మీరు ఫోన్పే చేసి మీరైతే బుక్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు బుకింగ్ కోసం అయితే కనుక వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి మీరు ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చండి. సో మనకి ఇంకా పెట్టలో ఒక పద్నాలుగు రోజుల్లో మొట్లు దిగుతాయండి. సో ఓన్లీ వినాయక చవితి లోపే, ఈ రోజు నుంచి వినాయక చవితి లోపు లోపుకి మాత్రమే ఈ యొక్క ఆఫర్ అండి. సో ఆరు వందల అరవై ఆరు రూపాయలు చిక్కు వచ్చేసరికి కోడి పుంజు కూడా టూ టాప్ క్వాలిటీ పుంజు అండి. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ, హెవీ బాడీ పుంజు కూడా. సో మీరు ఆల్రెడీ వీడియో చూడొచ్చు. అదేవిధంగా పెట్టలు కూడా చాలా అంటే చాలా మంచి క్వాలిటీ అండి, పెరుగు క్రాస్. ఆల్రెడీ మీరు మొట్టు మీద పెట్ట చూడొచ్చు. సో వేరే పెట్ట ఉందో, వేరే పెట్ట కూడా సేమ్ సేమ్ క్వాలిటీ పెట్టండి, కాకపోతే అది సరిగ్గా గుడ్లు అనకదు కాబట్టి వేరే పెట్ట దగ్గర పెట్టడం జరిగిందండి. సో రెండు పెట్టలతో ఇరవై గుడ్లు అయితే ఉన్నాయి. అందులో పది పిల్లలు మాత్రమే ఆఫర్ అండి. సో పది పిల్లలు మాత్రమే ఇస్తాము. ఒక్కొక్క పిల్ల వచ్చేసరికి ఆరు వందల అరవై ఆరు రూపాయలు అండి. సో మీరు బుక్ చేసుకుందాం అనుకుంటే కనుక మా యొక్క నెంబర్కి కాల్ చేసి ఆ యొక్క నెంబర్కి ఫోన్పే చేసి థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి మీరు బుక్ చేసుకోవచ్చండి. సో ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. వినాయక చవితి వరకే ఈ యొక్క ఈ యొక్క ఆఫరు. సో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మంచి మంచి క్వాలిటీ పిల్లలతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో చాలా అంటే చాలా మంచి క్వాలిటీ అండి పిల్లలు అయితే. సో మీకు మిగతా అమౌంట్ అయితే డెలివరీ ఇచ్చిన రోజు ఇవ్వండి. ప్రజెంట్ బుక్ చేసుకోవడానికి మాత్రం థౌజండ్ రూపీస్ అయితే ఫోన్పే చేసి బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. పుంజు కూడా ట్వంటీ త్రీ హైట్ ఉంటుందండి, double body, full heavy body. So మంచి షార్ట్లు ఉంటాయండి పుంజు దగ్గర కూడా. చాలా చాలా మంచి క్వాలిటీ కూడా పుంజు. పెట్టలు కూడా టూ టాప్ క్వాలిటీ పెట్టలు మీరు చూడాల్సిన లేదు, చాలా చాలా మంచివి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఆఫర్లో పిల్లలు తీసుకోండి, అందులో ఎటువంటి అభ్యంతరం ఏం లేదు. So thank you friends, thank you for watching, thank you.